దసరా దీపావళి పండుగల సందర్భంగా హైదరాబాద్ నుంచి ప్రజలు పెద్ద ఎత్తున సొంతూరులోకి వెళ్తుంటారు ప్రయాణికుల రద్దీకి తగ్గట్లుగా దక్షిణ మధ్య రైల్వే పలు ప్రత్యేక రైళ్లను నడిపిస్తోంది పలు రైళ్లకు అదనపు బోగీలు ఏర్పాటు చేసింది ముఖ్యంగా విజయవాడ విశాఖ పశ్చిమ బెంగాల్ బీహార్ ప్రాంతాలకు భారీ సంఖ్యలో ప్రయాణాలు ఉంటాయని రైల్వే శాఖ అంచనా వేస్తోంది ఈ పండుగల నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే ఎన్ని ప్రత్యేక రైళ్లను నడిపిస్తోంది ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా ఎలాంటి ప్రణాళికలు వేస్తోందనే అంశాలపై దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీ श्रीधर तो मा प्रतिनिधि श्रीपति श्रीनिवास मुखा బతుకమ్మ దసరా పండుగల సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను నడిపిస్తుంది ఇంతకీ దక్షిణ మధ్య రైల్వే ఎన్ని రైళ్లను నడిపిస్తుంది దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ సార్ ఉన్నారు సార్ దక్షిణ మధ్య రైల్వే ఈ దసరా బతుకమ్మ పండుగల సందర్భంగా ఎన్ని రైళ్లను నడిపిస్తుంది ముఖ్యంగా సౌత్ సెంట్రల్ రైల్వే బతుకమ్మ దసరా మరియు దీపావళి అలాగే చట్ పూజ ఉత్తర భారతదేశంలో జరుపుకునే పండుగ ఈ పండుగల సందర్భంగా ఏడు వందల అరవై పైచిల్కు స్పెషల్ ట్రైన్స్ని అనౌన్స్ చేయడం జరిగింది ఆల్రెడీ ట్రైన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి ఈ త్రూ ద మంత్ ఈ స్పెషల్ ట్రైన్స్ రన్ అవుతాయి ఫెస్టివ్ సీజన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా అలాగే ముఖ్యంగా అంటే మనకి రద్దీగా ఉండే రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కువ ట్రైన్స్ నడపడం జరుగుతుంది ఈ ఎక్కువగా రద్దీగా ఉండేటువంటి రూట్లను ఐడెంటిఫై చేశారా ఏ ఏ రూట్లలో ఎక్కువగా రద్దీ ఉంటుందని మీరు భావిస్తున్నారు వెస్ట్ బెంగాల్ వైపు ఎక్కువగా దసరా పండుగ జరుపుకునే ఉంటుంది అలాగే బీహార్ వైపు కూడా అంటే బీహార్లో బక్సర్ పట్నా రక్సోల్ వెస్ట్ బెంగాల్లో అంటే హౌరా బియాండ్ దూ గౌహతి అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి వైజాగ్ కాకినాడ విజయవాడ అలాగే తిరుపతి ఇటువైపు ఎక్కువగా ట్రైన్స్ను అనౌన్స్ చేయడం జరిగింది ఈ పండుగ సెలవులు కావడంతో తీర్థయాత్రలు కూడా ఎక్కువ మంది ప్రయాణిస్తుంటారు అంటే ఈ తీర్థయాత్రలకు కనెక్టివిటీ చేస్తూ ఏ ఏ రైళ్ళు ముఖ్యంగా మనకి అంటే నార్త్ వైపు నిజాముద్దీన్ అంటే ఢిల్లీ వైపు కూడా అలాగే నార్త్ వెస్ట్ జైపూర్ వైపు కూడా ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది ముఖ్యంగా మనకి రిలీజియస్ ప్లేసెస్ అయిన తిరుపతి షిరిడి సాయి నగర్ని కలుపుతూ కూడా ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది మహారాష్ట్రలోని అకోలా పూర్ణ అటువైపు నుంచి కూడా తిరుపతికి ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది నాందేడ్ నుంచి బాంబే పన్వేల్ అటువైపు కూడా ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది ముఖ్యంగా షిరిడి సాయి నగర్ తిరుపతి అలాగే మనకు భారత్ గౌరవాన్ని కూడా రెగ్యులర్గా టూరిస్ట్ ప్లేసెస్ని కలుపుతూ చేశాము సార్ ముఖ్యమైన రైళ్ళన్నిటికీ కూడా రిజర్వేషన్ లో చాంతాడంతా పెరుగుపోయినా ఎక్కడ చూసినా కూడా నూట ఇరవై నూట ముప్పై వెయిటింగ్ లిస్ట్ కనబడుతుంది అటువంటి రైళ్లకు ప్రత్యేక భోగిలను అదనపు భోగిలను ఏర్పడేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అదే అంటే ఈ స్పెషల్ ట్రైన్స్ తో పాటు చాలా ట్రైన్స్ లో అదనపు భోగిలు కూడా అటాచ్ చేయడం జరుగుతుంది ఈ ఫెస్టివ్ రష్ ని క్లియర్ చేయడానికి సరే సాధారణ రైళ్లతో పోల్చుకుంటే ప్రత్యేక రైళ్లకు ప్రత్యేక ఛార్జీలు ఏమైనా వసూలు చేస్తారా సాధారణ ఛార్జీలు ఉంటాయా ఈ స్పెషల్ ట్రైన్స్ అంటే రష్ క్లియరెన్స్ చేశారు కాబట్టి కొద్దిమేర అదనపు ఛార్జీలు ఉంటాయి అదర్వైజ్ ఇదంతా కూడా మెయిల్ ఎక్స్ప్రెస్ లాగానే ట్రైన్ టైమింగ్స్ రన్ అలా ఉంటాయి పండుగ సమయం కావడంతో రద్దీ భారీగా ఉంటుంది రైల్వే స్టేషన్లలో రైళ్లలో చోరీలకు పాల్పడే ముఠాలు కూడా ఎక్కువగా తిరుగుతుంటాయి అటువంటి వాటి మీద ఎటువంటి నిఘా పెట్టారు వాటికి సంబంధించి కూడా ఆర్పీఎఫ్ కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ అయ్యారు అలాగే టికెట్ చెక్కింగ్ వల్ల ఆర్పిఎఫ్ కూడా స్పెషల్ డ్రైవ్ చేసి వాటన్నిటిని అరికట్టే ప్రయత్నం చేస్తున్నారు అదనంగా రద్దీ సమయంలో ఈ దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ కావచ్చు నాంపల్లి కావచ్చు కాచిగూడ రైల్వే స్టేషన్లలో ప్లాట్ఫారం టికెట్ రేట్లను రెండింతలు చేస్తుంది ఈసారి అట్లా ఏమన్నా చేసే అవకాశం ఉందో సాధారణ ప్లాట్ఫామ్ టికెట్ ఛార్జీలు అవసరం అలా అంటే మనం ప్లాట్ఫామ్ టికెట్ పెంచే యోచన లేదు నార్మల్ ఏదైతే ఛార్జెస్ ఉన్నాయో వాటి ద్వారానే అంటే చేయడం జరుగుతుంది ముఖ్యంగా ప్రయాణకుల ప్రయాణికుల ఏంటంటే అంటే హెవీ రష్ ఉండడం వల్ల ట్రైన్స్ కూడా అంటే స్టేషన్స్ కూడా రీడెవలప్మెంట్ జరుగుతున్నాయి కాబట్టి ఒక్కరితో నలుగురు అంటే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తే ఇబ్బందికర పరిస్థితులు వచ్చేందుకు ఉంటాయి కాబట్టి రెగ్యులేటెడ్గా ఓన్లీ సరిపోయే అంటే బంధుమిత్రులతో వచ్చేస్తే బాగుంటుంది చివరిగా ఈ దసరా బతుకమ్మ తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి ప్రయాణికులకు మీరు ఏమన్నా సలహాలు సూచనలు ఇస్తున్నారా అదే ప్రయాణికుల సౌకర్యార్థం రైల్వే మా సౌత్ సెంట్రల్ రైల్వే స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది అలాగే ఈ పండుగ జరుపుకోవడానికి సికింద్రాబాద్ హైదరాబాద్ నుంచి మిగతా తెలంగాణ ప్రాంతం నుంచి కానీ మిగతా తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైతే వాళ్ళ నేటివ్ ప్లేసెస్కి వెళ్ళి పండుగ జరుపుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా శుభప్రదంగా వెళ్ళి పండుగ సంతోషకరంగా జరుపుకొని రావాలని కోరుతున్నాను ఓకే సార్ థ్యాంక్ యూ ఈ బతుకమ్మ దసరా పండుగలతో పాటు తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి ప్రయాణికుల సౌకర్యార్థం దక్షిణ మధ్య రైల్వే సుమారు ఏడు వందల పైతీలకు ప్రత్యేక రైళ్లను నడిపిస్తుందని అంటున్నారు రద్దీకి అనుగుణంగా అదనపు భోగిలను కూడా ఏర్పాటు చేస్తున్నామని కూడా చెబుతున్నారు ఇక్కడ తాజా పరిస్థితుల్లో కెమెరామెన్ ప్రేమ్తో శ్రీనివాస్ ఏటీవీ న్యూస్ హైదరాబాద్